పల్నాడు జిల్లా నర్సరావుపేటలో కోడెల శివప్రసాదరావు డిఎస్ఏ స్టేడియం నందు eighth A P modern pentathlon Y laser run state championship రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అట్టహాసంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొన్నారు.
నా పేరు పి ఇందుమతి. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఎన్ఆర్ఐ కాలేజ్ లో సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఇక్కడ ఎయిత్ మోడర్న్ పెంటాథ్లాన్కి వచ్చాము మేము. ఇక్కడ ఫెసిలిటీస్ కానీ మొత్తం చాలా బాగున్నాయి. గ్రౌండ్ కానీ, మాకు ఇచ్చే అకామిడేషన్ కానీ, ఫుడ్ మొత్తం చాలా బాగున్నాయి. ఈ ఇయర్ జరిగిన twenty twenty five thirty eight national games లో ఫిఫ్త్ ప్లేస్ తెచ్చుకున్నాం మేము. కేవలం వెపన్ లేకపోవడం వల్లే మాకు ఆ ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. లేకపోతే మేము కూడా సాధించే వాళ్ళం. అది గమనించిన మా కృష్ణ సార్ మాకు వెపన్ తీసుకొచ్చి ఇప్పుడు అలా జరగకూడదు అని చెప్పి ట్రైనింగ్ ఇస్తూ అందరినీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి ఫెడరేషన్ ఉండటం వల్ల మాలాంటి వాళ్ళకి చాలా ఉపయోగాలు జరుగుతుంది. అసలు ఈ గేమ్ ఉన్నదని కష్టపడి రికగ్నైజ్ చేసిందే వాళ్ళు. మాకు ఇంతగా సపోర్ట్ ఇచ్చిన మా coach Krishnamohan sir, DJ Kishan sir వాళ్ళు కూడా చాలా support.
My name is D Venkateswari. నేను కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. రవీంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్ లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ జరిగే నరసరావుపేటలో ఎయిత్ మోడర్న్ పెంటాథ్లాన్ లేజర్ రన్కి వచ్చాను. ఇక్కడ మెడల్ సాధించాలని ఆ, కోరుకుంటున్నాము. అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, ఫెసిలిటీస్ కానీ అన్ని బాగానే పెట్టారు. ఇంతకు ముందు జరిగే థర్టీ ఎయిత్ నేషనల్ గేమ్స్ ఉత్తరాఖండ్ లో మేము పార్టిసిపేట్ చేసినాం. అక్కడ జస్ట్ మిస్ తో మెడల్స్ పోగొట్టుకోవాల్సి వచ్చింది, కొంచెం ఎక్విప్మెంట్ ప్రాబ్లం వల్ల. గవర్నమెంట్ దీనికి సహకరిస్తే చాలా బాగుంటది. మా కోచెస్ అందరు మాకు బాగానే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మెడల్ సాధించి నరసరావుపేటలో మళ్ళీ తిరిగి పాట్నాలో జరిగే national
Okay, good evening sir. ఆ, నేను పల్నాడు జిల్లా సెక్రటరీని. మాకు ఈ గేమ్ ఫస్ట్ టైం పల్నాడు జిల్లాలో చేస్తున్నాము. పల్నాడు జిల్లాలో ఎంతో మంది క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళకి ఈ గేమ్ గురించి తెలియటం కోసం ఈ పల్నాడు జిల్లాలో తీసుకున్నాం మేము. పల్నాడు జిల్లా నుంచి ఇప్పటి నుంచి మంచి అథ్లెట్ని, మంచి మోడర్న్ పెంటాథ్లెట్ని తయారు చేసి జ-
నేను ఐదు సముద్రాలు చేశానండి, శ్రీలంక టు ఇండియా. నా పేరు తులసి చైతన్య అండి. నేను విజయవాడ స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను. ఆ, నేను ఇప్పుడు ప్రజెంట్ మోడర్న్ పెంటత్లాన్ నరసరావుపేటలో జరుగుతున్న స్టేట్ మీట్ కానీ పిల్లల్ని తీసుకొచ్చాము ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి. సో నేను పార్ట్ ఆఫ్ అసోసియేషన్. ఇది లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి.
Good evening sir. నేను నా పేరు రమిడి సాంబరావు. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ మోడర్న్ ఇండియన్ టీమ్ కి చీఫ్ కోచ్గా ఐర్లాండ్ వెళ్ళి వచ్చాను. అది స్టేట్ అసోసియేషన్ వాళ్ళ సహాయ సహకారాలతో వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఏ విధంగా జరుగుతుంది, దాన్ని మన ఇండియాలో ఎలా డెవలప్ చేయాలి, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఎలా డెవలప్ చేయాలని అప్పటి నుంచి మేము మంచి మంచి అథ్లెట్స్ని ఎక్కడెక్కడ ఉన్నారో రా మెటీరియల్ మొత్తం మేము కలెక్ట్ చేసి.
ట్రెజరర్ నేను. నా పేరు డింపుల్ కృష్ణ.
ఆ, ఈ మోడర్న్ పెంటాథ్లాన్ కోసం కృష్ణ సార్, మేము అందరం కలిసి చాలా కృషి చేస్తున్నాం దీన్ని ముందుకెళ్ళాలని. రాబోయే నేషనల్ గేమ్స్ లో కూడా మెడల్స్ రాణించడానికి మా పిల్లలు ఎంతో కృషి చేస్తున్నారు. ఖేలో ఇండియా సెంటర్ కోసం కూడా మేము ప్రయత్నిస్తాము. అది ఇంకా మాకు సపోర్ట్ రాగలిగితే ఇంకా మా పిల్లలు ఇంకా బాగా పర్ఫామ్ చేసి, ఇంకా బెస్ట్ ఇచ్చి, ఇంకా చాలా మెడల్స్ తీసుకొస్తారు మన ఆంధ్రప్రదేశ్ టీమ్ కి. ఇలాంటి చిన్న చిన్న పిల్లలు కూడా మనకి చాలా పర్ఫామ్ చేస్తున్నారు. అండర్ నైన్ కేటగిరీలో కూడా, అడల్ట్స్ కూడా చేస్తున్నారు.